కెరియర్ ప్రారంభంలోనే కమల్ హాసన్ లాంటి నటులతో చేసే అవకాశం వచ్చింది కదా. మరి కమల్ హాసన్ తోటి ఒక టఫెస్ట్ సీన్ ఇది, నేను పోటీగా చేయగలనా అనే ఇది ఉందా?
పోటీ కాదండి, భయం వచ్చేది నాకు. ఫస్ట్ భయం వేసింది. అంటే ప్రొడ్యూసర్ బాలు గారు అసలు లెజెండ్, డైరెక్టర్ గారు కె విశ్వనాథ్ గారు, ఆయన పెద్ద ఒక డిక్షనరీ. ఇంకా పక్కన కమల్ గారు అంటే ఎలా ఉంటుంది చెప్పండి, ముగ్గురు అలా ఉన్నప్పుడు నేను మధ్యలో ఉంటే ఫస్ట్ డే నేను చాలా నర్వస్ అయ్యాను. ఎలాగా ఏం చేస్తామని నాకు అర్థం కాలేదు, భయంతో వెళ్ళాను. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వెళ్ళి ఒక 2 minutes వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి అందరూ సోషల్గా చాలా జోవియల్గా మాట్లాడారు. కమల్ గారు, డైరెక్టర్ గారు కూడా అంతే, చాలా జోవియల్గా ఉంటారు, బాలు గారు కూడా. సో అక్కడ నాకు ఫస్ట్ డేనే నాకు ఆ ఫియర్ పోయింది. ఒక 2-3 షాట్లు తీసేదాకా, తర్వాత ఆ ఫియర్ పోయింది.
బాలు గారు అంటే ఒకటి గుర్తొచ్చిందండి. యాక్చువల్గా మీకు ఈ పిక్ చూపిస్తాను.
ఇది వచ్చే అమ్మ దీవెన, ఇది వచ్చే అమ్మ దీవెన. యాక్చువల్గా దేవస్థాన సినిమా నేను చేసా,
చేశారు అంటే బాలసుబ్రహ్మణ్యం
బాలుగారు పక్కన నేను హీరోయిన్గా చేసా.
ఏంటి అసలు అంటే బాలుగారు పక్కన
9 years back చేశాను బాలుగారు పక్కన. కె విశ్వనాథ్ గారు అందులో ఒక లీడ్ రోల్ చేశారు. మహర్షి గారు డైరెక్టర్ అందులో.
రిలీజ్ అయిందా సినిమా?
రిలీజ్ అయింది సినిమా, రిలీజ్ అయింది.
అవునా?
బట్ చాలా కొంచెం ఒక
కానీ ఎందుకో అదంతగా తెర మీదకి రాలేదు ఎక్కువ.
అంటే టైమింగ్ లేదా చాలా కొంచెం స్లోగా సినిమా. అంటే మనం ఇప్పుడు శుభ సంకల్పం అంతా ఎలా ఉంటుంది అలా ఆ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు చాలా ట్రెండ్ మారింది కదండి కూడా. సో కానీ బట్ మంచి సినిమా, చాలా మంచి సినిమా రిలీజ్ అయింది.